తేడా ఇంత ఉంటే మనం ఈ తప్పనిసరిగా లోకల్ లారీని వాడాలా అనే విషయాల్ని వాళ్ళని ఒప్పించాలి. అంతేనా?
అంతే సార్.
అంతే కదా. మళ్ళీ మనమే కూర్చొని మాట్లాడుకుంటే ఏమొస్తుంది? వ్యాపారస్తులతో కూర్చొని కూర్చొని మాట్లాడాలి కదా. ఆ సమావేశం పెట్టండి.
ఏమి ఇబ్బంది అవుతుందంటే గ్రీన్ ట్యాక్స్ ట్యాక్స్ అన్ని పెరిగినాయి. పదహారున్నర వేలు గ్రీన్ ట్యాక్స్ కడుతున్నాం సార్. కానీ మాకు లారీలు చూస్తే మూడు నాలుగు లారీలే పోతున్నాయి. డైలీ.
ఏ ఇది ఇది చాలా ఏ వైజాగ్ ఏయ్ ఇది.
అంటే రెండు వేల కిరాయిలు ఉన్నా మాకు ఏదో ఒక యాభై వంద తగ్గించండి. మొన్న మాకు బంగం బేళ్ళకి లక్ష ముప్పై నాలుగు వేలు సార్ కిరాయి, ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు వెస్ట్ బెంగాల్ సార్. మన మేమే తోలుతారు సార్, మొత్తం ఆంధ్ర మనలే. వాళ్ళు వచ్చేసి ఒక లక్ష ఇరవై నాలుగు చేసినారు సార్ కిరాయి, తొమ్మిది వేలు కిరాయి తక్కువ వేసినారు. ఎందుకంటే మీరు బండ్లు లేకపోతే మేము బయట బండ్లు తెప్పించుకుంటాం, మాచిపూర్ బండ్లు, కర్నూలు బండ్లు. మీరు మళ్ళీ చెప్పండి లేదని చెప్పండి, ఇప్పుడు వస్తాను పది నిమిషాలు వస్తాయి బండ్లు, ఒక గంటలో బళ్ళారి నుంచి అని చెప్పి తెప్పించుకుంటారు సార్ బండ్లు. మా బండ్లు ఆగిపోతాయి ఇక్కడే. మేము ఈఎంఐలు కట్టలేక, డ్రైవర్ బాబు డబ్బులు ఇవ్వలేక మా బాధలు మాకు సార్. మాకు లారీ ఓనర్లు అసలు ఏ అటువంటి కిరికే లేదు సార్, మేమంతా బాగా బతున్నాము. లారీ ఓనర్లు మాత్రం సహకరిస్తే డ్రైవర్స్ మాత్రం మేము అంతా బాగుంటాం సార్. డీజిల్ రేటు పెరిగింది, ట్యాక్స్ పెరిగింది, ఏమైనా పెరిగింది సార్, అన్నిటికీ ఎదుర్కొంటాం సార్. ఆ దమ్ముంది లారీ ఓనర్కి. ఈ లారీ కిరాయి మాత్రం ఏదైతే ఉంది పాత కిరాయిలు ఉన్నాయో కిరాయిలు సార్ సార్ మాకు ట్యాక్స్ పెంచుకుని ఏం పెంచుకుని మాకు నో ప్రాబ్లం సార్. ఇంకా పది రూపాయలు పెంచుకుని సార్ డీజిల్ రేటు, ఇంకా పది రూపాయలు పెంచుకుని సార్ మాకు నో ప్రాబ్లం. ఎందుకంటే ఆల్ ఇండియా ఏం జరుగుతుందో డీజిల్ రేట్ అదే అదే మాకు వస్తుంది సార్. ఆల్ ఆంధ్రాలో ఏమో వస్తుంది అదే మాకు వస్తుంది సార్. అంతేగా మాకేం సపరేట్ ఏం రాదు సార్. కిరాయిలు మాత్రం మొత్తానికి రెండు వేలు కిరాయి పది పోతుంది సార్ బయట బండ్లో
పక్కన బాడీలు
అది ఫర్దర్ ఏమైపోతుంది సార్ అంటే
సార్.
ఎమ్మిగనూరులో బాడీలు
ఒక
అక్కడి నుంచి వచ్చే వాళ్ళు అక్కడి నుంచి
లేవని చెప్పు.
ఒక సార్ మాకు
వచ్చే వాళ్ళు టాప్ బాడీతో వస్తారు సార్.
ఎక్కువ బాడీలతో వస్తారు.
ఓకే.
సార్ ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు ఉండే కిరాయి sir. Three three days back మేము వచ్చి కూర్చుంటే మీ బండ్లో పోతే పోండి, లేకపోతే మాకు బళ్ళారి నుంచి ఫోన్ చేసి బండ్లు వచ్చేస్తాయని చెప్పి లేడు సార్. ఇప్పుడు మా బండ్లో ఒకవేళ తొమ్మిది వేల రూపాయలు మాకు చూసుకుని మా బండ్లు ఆగిపోతుంది సార్. నెల ఒక్కొక్క బండికి యాభై వేలు కంతు, ఆ కంతు కట్టలేక మేము ఏం చేస్తాం, ఉంటే లేకపోతే ఇటు తక్కువ మిగిలితే మిగులుతుంది అని ఇంకా అట్లా దొరుకుతున్నాం సార్. మేము ఇది కూడా బాగా కట్టుకుంటారు సార్.
మళ్ళీ ఇప్పుడు
మాకు ఒక ఎన్ని రోజులు అయింది, మూడు రోజులు
మళ్ళీ పద మళ్ళీ ఒక లక్ష పదహారున్నర వేలు చేసినారు సార్. ఇప్పుడు ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు ఉంది సార్.
మాకు మిగిలేదే సార్ ముప్పై వేలు సార్. కలకత్తా పోతే వీళ్ళే ఇక్కడ పై వేలు తినేస్తే మాకేం మిగులుతుంది సార్? ఆ బాడీల కిరాయి తప్పితే మాకు లారీ ఓనర్కి ఎటువంటి ఎటువంటి ప్రాబ్లం లేదు సార్. ఏమైనా ఉన్నాయా మాకు ప్రాబ్లమ్స్ ఏమన్నా?
నేను బాడీలే
డీజిల్ రేటు వంద రూపాయలు ఏమైనా బండ్లు ఆపుకున్నామా?
లేదే బాడీ బాడీలే.
ట్యాక్స్ పెడితే ఏమైనా బండ్లు ఆపుకున్నామా? ఇంకేమైనా పెడితే ఏమైనా ఆపుకున్నామా? మళ్ళీ లారీ కిరాయిలు మాత్రం మాకు ఏమంటున్నాం, రెండు వేల రూపాయలు ఉండే కిరాయి మాకు ఒక యాభై వంద తగ్గించండి, లేదని లేదు మేము కూడా డ్రైవర్ సపోర్ట్ చేస్తాం మేము కూడా సార్. కాకపోతే లారీ కిరాయిలు మా దగ్గర నుంచి మాకు కిరికే సార్. మేము బండి అంటే మాత్రం బళ్ళారి నుంచి, కర్నూలు నుంచి, చుట్టుపక్కల నుంచి బండ్లు వస్తాయి సార్. మేము ఇక్కడ మాత్రం పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు వస్తాం సార్. మధ్యాహ్నం పూట ఒక్కొక్క లారీ కొన్నాడు సార్, ఇంటికి పోకున్నట్ల బిస్కెట్ ప్యాకెట్లు ఈడే తిరిగి కూర్చొని లోడ్ ఆడుకున్న పరిస్థితి ఉంది సార్. ఇక్కడ ఉందా లేదన్నా? సింగిల్.
బండి పోవాలి ఉంది కదా అన్నా. మధ్యాహ్నం పూట ఇంటికి పోతే పెట్రోల్ ఖర్చు అన్న, కొంచెం సైలెంట్ అన్న. అన్న, లారీ ఓనర్లు మధ్యాహ్నం పూట ఇంటికి పోతే యాభై రూపాయలు పెట్రోల్ ఖర్చు అయిపోతుందని చెప్పేసి ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ తిని కూర్చుంటున్నా లేదా? లారీ ఓనర్లు లేరా? మరి ఎవరు కూర్చుంటున్నారు? బిస్కెట్ ప్యాకెట్ ఎవరు చేయొద్దండి. ఏం తింటున్నాం సార్ మధ్యాహ్నం మనము? వేరే బండి పోతా చెప్పి ఏం తింటాం మనం? మన మధ్యాహ్నం పూట అన్నము బిస్కెట్ ప్యాకెట్ అది ఎంత? మన బండి లారీ లారీ వాల్యుయేషన్ ఎంత ఉంది?
పది లక్షలు పన్నెండు లక్షలు
పది లక్షలు ఇరవై లక్షలు లారీ పెట్టుకొని ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ తిని కూర్చున్నాం కూర్చున్నాం సార్. ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ అదే కూడా ఉంటే ఉంటే లేకపోతే లేదు సార్. ఒక లారీ ఓనర్కి డీజిల్ ఉంటే ఒక లారీ ఓనర్కి అడ్వాన్స్ ఉంటుంది సార్.
దాంట్లో మళ్ళీ పెట్టుబడి ఇవ్వాలా, డబ్బులు బాడీకలు రావు సార్. వారం పది రోజులు అక్కడ పోయి అన్లోడ్ చేసిన తర్వాత వారం పది రోజులు
అందుకే ఇది ఏది అనుకూలమో వాళ్ళు చేస్తా ఉన్నారు. వాళ్ళకు ఒక రూపాయి మిగులుతా ఉంది. ఆ రూపాయి మీకు బతకడానికి ఇబ్బంది ఇబ్బంది పడతా ఉంది, అంతే కదా. వాళ్ళు ఒక ఫిక్స్డ్ రేటు పెట్టారు, మీరు దానికన్నా ఒక రూపాయి తగ్గించినా కూడా మీరు పోతామంటా ఉన్నారు. వాళ్ళు బయట నుంచి వచ్చేవాళ్ళు ఇంకా తగ్గించేసి వెళ్ళిపోవడం వల్ల మనకి ఇబ్బంది అవుతుంది, అంతేనా? ఇది మనం వ్యాపారస్తులతో మాట్లాడుకోవాలి. వ్యాపారస్తుల్ని అయ్యా మీరు లోకల్ లారీకి ప్రిఫర్ చేయండి, అక్కడికి ఇక్కడికి మీకు అర్థమైందా? నిర్ణయం మనమే తీసుకోలేం కదా. మీకేమంటారంటే కడుపు బాధలో ఎప్పుడన్నా సరే అట్లా జరుగుతుంటే మేము బయట వచ్చే లారీలను ఆపాల్సి వస్తా ఉంది, అక్కడ వాళ్ళు దాన్ని పెద్ద చేసి ఇబ్బంది పెడతా ఉన్నారు అని అంటారు, అంతే కదా. సో ఆ పక్క వాళ్ళని కూడా మాట్లాడాలి కదా, మనమే కూర్చొని అన్ని డిసైడ్ చేయలేం కదా. అందువల్ల దయచేసి లాస్ట్ టైం కూడా చెప్పాం, ఇప్పుడు కూడా అన్నకి చెప్తా ఉన్నా, మీకు అందరికీ చెప్తా ఉన్నా, దయచేసి వ్యాపారస్తులతో కూడా కూర్చొని మాట్లాడితే తప్ప దీనికి పరిష్కారం రాదు. రేపు వ్యాపారస్తులతో కూర్చొని వాళ్ళ వైపు నుంచి వినాలే, వాళ్ళు ఏం సొల్యూషన్ ఇస్తారో కూడా తెలుసుకుంటాం. వాళ్ళు కూడా ఈ ఊర్లో ఉండేవాళ్లే, మీరు కూడా ఈ ఊర్లో ఉండేవాళ్లే, నేను ఈ ఊర్లో ఉండేవాడిని. మనం కూర్చొని ఒక మంచి అండర్స్టాండింగ్కి వస్తే ఒకరి మీద ఒకరికి మంచి అభిప్రాయం వస్తుంది. లేకపోతే మన కడుపు కొడుతున్నారని వాళ్ళ మీద కోపం, వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారని మన మీద కోపం, మధ్యలో ఎవడో రెండు పిల్లిలు కొట్టుకొనంట ఒక కోతి తినేసిందంట, అంతే కదా. ఆ పరిస్థితి ఉండరాదు కదా. అట్లా మనము వాళ్ళు గొడవ పడరాదు, కామన్ అండర్స్టాండింగ్కి రావాలి. ఏబ్బా అలా ప్లాన్ చేయండి అన్న ప్లీజ్.
ఇంకోటి సార్ సార్ ఇంకోటి బాడీలు రావు సార్ మాకు. వారం పది రోజులు బాడీలు రావు.
బాడీలు ఎక్కడ పోవాలన్నా బాడీలు వస్తాయి అన్న.
సార్ ఇంకోటి సార్ మా విన్నపం ఏమంటే సార్, మేము మేము అన్నా ఒక నిమిషం అన్నా సార్, మేము ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, పంజాబ్, కలకత్తా, ఒరిస్సా, బెంగాల్, మద్రాసు ఎక్కడున్నా పోతాం సార్.
లోడింగ్ ఖర్చు, మాది లేబర్ ఖర్చు.
ఇంతకుముందు మా ఆశలు ఉండే బండ్లు సార్ వంద బండ్లు సార్. ఈరోజు మా బండ్లు రెండు వందల యాభై బండ్లు ఉన్నాయి లేదా? ఉన్నాయి లేదా లాంగ్ తిరిగే బండ్లు సార్?
ఈయనే ఉన్నాయి.
ఇప్పుడు ట్రేడర్స్ ఏమంటారంటే మీరు కర్ణాటక మాత్రం పోతారు, మహారాష్ట్ర మాత్రం పోతారు, తమిళనాడు పోతారు, అడిపిస్తే మేము పోతాం సార్. వీళ్ళు ఏం చేస్తారు, ట్రేడర్స్ ఏం చేస్తే మాకు చెప్పరు అసలుకి. వాళ్ళు బ్రోకర్ బ్రోకర్ చెప్తే బ్రోకర్లు ఒక్కొక్క మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తే వాళ్ళు కడుపు కొట్టాలి మనం బ్రోకర్ కడుపు ఇవి ఒకటి చెప్తే ఒకటి వాళ్ళకి మంట, వాళ్ళు బయట మళ్ళీ చెప్పుకుంటారు. వాళ్ళు వాళ్ళది ఏం తప్పలేదు సార్, బ్రోకర్ది వాళ్ళ తిప్పులు వాళ్ళది కడుపు తిప్పులు, మా తిప్పులు మాది. మేమేమంటామంటే ప్రతి ఒక్క లోడ్ ఆదరణ అర్పించే లోడ్ ప్రతి ఒక్క లోడ్ అశ్వం రావాలా, మేము ఒక వెళ్ళమాప అంటే వాళ్ళకి ఇచ్చేసాం సార్ లోడ్.
ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, మధ్యలో బ్రోకర్ ఉండడం వల్ల కూడా మీకు వాళ్ళకు మధ్య గ్యాప్ వస్తా ఉంది.
అంటే బ్రోకర్తో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు సార్. ఎందుకంటే సార్ వాళ్ళు వాళ్ళు ఇప్పుడు బ్రోకర్ కూడా సార్ మన ఆదంలో మొత్తం ఇరవై మంది సార్ బ్రోకర్లు. ఇప్పుడు వాళ్ళు కూడా బతకాలి కదా సార్. వాళ్ళు ఏమంటే ఇప్పుడు ఈ బ్రోకర్ పది వందలు బ్రోకర్ ఇస్తే ఇచ్చినారు సార్ ఇప్పుడు బండి, ఇంకో బ్రోకర్ ఏం సార్ పద్నాలుగు ఇస్తారు సార్, ఇంకో బ్రోకర్ ఏం సార్ పద్నాలుగు ఇస్తారు సార్. ఇప్పుడు ఏమంటాం మేమంటే మా లారీ ఓనర్లకి వర్షానికి వచ్చినాక లోడ్ మీరు మేము పోమంటే మీరు ఏమని చేసుకోండి
బయట పని చేయదు.
ఇక్కడ ఇంకో విషయం తెలిసింది ఏంటంటే, మీరు లారీ ఓనర్లు కూర్చుంటే సరిపోదు, బ్రోకర్ కూడా కూర్చోవాలి ఇప్పుడు.
అవును అవును సార్, అవును సార్, అవును సార్,
ఇది కరెక్ట్.
అంతేనా?
అవును సార్, అవును సార్.
అంతే సార్.
ఇక్కడ నేను ఇప్పటిదాకా అనుకున్నాను ఏంటంటే, మీరు లారీ ఓనర్లు వ్యాపారస్తులు కూర్చుంటే సరిపోద్ది అనుకున్నా, కానీ బ్రోకర్లు కూడా కూర్చోవాలి దీంట్లో.
మెయిన్ మెయిన్ మధ్యలో బ్రోకర్లే కూర్చోవాలి సార్.
ఉండాలి, కంపల్సరీ ఉండాలి సార్, కంపల్సరీ, కంపల్సరీ ఉండాలి సార్.
ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఇది వస్తుంది ఎంత అని.
వాళ్ళే చెప్పేది.
సార్ మాకు ఇంతకుముందు నాయకత్వం లేదు సార్ ఆదరణ సార్, మీరు వచ్చినారు. దయచేసి మా లారీ ఓనర్లకి మధ్యాహ్నం పూట ఐదు రూపాయల బిస్కెట్ తినే గతి నుంచి మీరు విముక్తి కలిగించడం మా ఆశ సార్. ఏమన్నా చాలా మంది పోతారు సార్, సింగల్ పని వాళ్ళు సార్, పాప వాళ్ళు ఇంట్లో జరగలేక పెట్టుకోలేక డ్రైవర్ కమ్స్ ఓనర్ వాళ్ళే సార్.
అయ్యో అన్నా,
సార్ ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ అంటే మీరు కొంచెం అర్థం చేసుకోండి సార్, మా బాధ సార్ అంతే.
దయచేసి ఒకటి మాత్రం హామీ ఇస్తాను. అన్న ఏదైతే బాధాకరంగా చెప్పినాడో, ఐదు రూపాయల బిస్కెట్ ప్యాకెట్ తిని ఇక్కడే లారీ రాయించుకుంటున్నామని వందకు వంద శాతం చెప్తాను చూడండి. ఈ పరిస్థితి నుంచి మిమ్మల్ని బయటేస్తా.
ఏయ్.
అసలు అది చాలా దారుణమైన పరిస్థితి. లారీ ఓనర్ బాగుంటుంది, ఈ ఊర్లో ఎవరు కూడా ఆ పరిస్థితిలో ఉండకూడదు అనుకుంటాను నేను.
ఉన్నారు ఉన్నారు సార్.
ఇప్పుడు మనము ఇప్పుడు నేను చెప్తాను చూడు, మనం ఇంకొకటి కూడా చెప్పాలా, ఈ అన్నా క్యాంటీన్ ఉంది కదా, ఐదు రూపాయల మంచి భోజనం ఉంది చూసారా, ఆ అన్నా క్యాంటీన్ని ఇక్కడ కూడా ఒకటి ఏర్పాటు చేద్దాం. ఐదు రూపాయలకు బిస్కెట్ ఎంత తినారా, ఐదు రూపాయలు పెట్టి లారీ ఓనర్లు, క్లీనర్లు, పనిచేసేవాళ్ళు అందరూ కూడా ఐదు రూపాయలకు మంచి భోజనం తినే ఏర్పాట్లు నేను చేయిస్తాను. అన్నా క్యాంటీన్ ఇక్కడ ఓపెన్ చేయిస్తాను.
మన మున్సిపాలిటీ వైపు నుంచి రికమెండేషన్ చేయిస్తాను. రెండోది అన్న చెప్పిన నాకు మూడు ముగ్గురు కూడా లారీ ఓనర్లు, మధ్యలో మీడియేటర్లు, బ్రోకర్లు, అలాగే వ్యాపారస్తులు, ముగ్గురిని కూర్చొని మంచి వాతావరణం ఇలాగే ఛాయ్ తాగి ఒక ఒక రెండు మూడు గంటలు కూర్చుంటే సెట్ అయిపోతుంది. అది అన్నీ కరెక్ట్గా వస్తే మీకు ఈ కష్టంలో నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. అలా చేద్దాం. అలా దీనికి ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఎవరో బాధ్యత తీసుకోవాలి.
సార్ చిన్న సజెషన్ సార్, దాంట్లో మీరు ఏమనుకోనంటే నేను సజెషన్ సార్, ఇది లారీ బాడిగల విషయంలో ఓన్లీ ఆదోని బాడిగల లెటర్లో ఒకటే తెస్తేనే వాళ్ళకి అబ్జెక్షన్ అవుతుంది కాబట్టి కర్నూలులో లారీ అసోసియేషన్ లారీ బాడిగలు ఎమ్మిగనూరు ఉంది.
చెప్పబ్బా, పర్లేదు.
ఇక లారీ అసోసియేషన్ బాడిగల లిస్ట్ మీకు ఒకసారి తెప్పించి ఇస్తాం.
Done done.
మాది ఆదోని లారీ అసోసియేషన్ బాడిగల లిస్ట్ మీకు ఇస్తాం. వాళ్ళు చెప్పేదానికి దీనికి ఎంత కంపారిజన్ ఉందో అనేది మీకు తెలుస్తుంది సార్.
ఆ రోజు ఏ రోజు మీటింగ్ ఉందో ఆ రోజు మీ పూర్తి సమాచారం తేండి, ప్రశాంతంగా కూర్చుందాం.
రైట్ హై
ఇప్పుడేం అదరాబదరా గందరగోళంగా చేసేది లేదు. రెండు మూడు గంటలు కూర్చుంటే మీరు ఏమి చెబుతారో అందరూ మాట్లాడండి, ఏం చెప్తారో చెప్పండి, వాళ్ళు చెప్పేది చెప్పనండి, మధ్యలో బ్రోకర్లు ఏం చెప్తారో చెప్పనియండి, తర్వాత అందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వస్తారు. ఏమ్మా రైట్? అలాగే. కానీ దయచేసి మీకు అన్నా క్యాంటీన్ పెట్టిస్తున్నా, మీరు బిస్కెట్లు తినద్దండి.
సార్ అది ఏమంటే చెప్పుకోలేని బాధ సార్, అది ఏమంటే ఆ బాధ చెప్పుకోలేని సార్.
మంచి భోజనం చేయండి. నాకు చెప్పినారు,
చేస్తాం మళ్ళా బండికి టోల్ గేట్లు డీజిల్.
ఎమ్మెల్యేగా నాకు చెప్పినారు, అది నా బాధ్యత. నేను డెఫినెట్గా మిమ్మల్ని అందరినీ కూడా కడుపులో పెట్టి చూసుకుంటాను. మీరు ఏమి భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. మంచి రోజులు డెఫినెట్గా వచ్చినాయి.
సార్ వాళ్ళు చెప్పేది ఏమంటే ఇప్పుడు మీకు గిట్టది ఏమే, వాళ్ళకి గిడుతుంది, వాళ్ళు పోతారు తక్కువ రేటుకి, మీరెందుకు పో, వాళ్ళు లారీ పెట్టినారు కదా అంటే వాళ్ళు వాళ్ళు వదిలేసి ఈవినింగ్ వాళ్ళు నుంచి వస్తారు, ఇక్కడ నుంచి లోకల్.
ఏమో ఇవన్నీ ఎప్పుడు మాట్లాడాలి మనం? ఆ రోజు. ఈడ కాదు. ఎప్పుడు కూడా ఒక సైడ్ విని ఏ నిర్ణయం తీసుకోకూడదు, అన్ని వైపులు వినిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. ఏమా కరెక్టా? రైట్. మీరు ఛాయ్ ఇచ్చినారు, కబుర్లు చెప్పినారు, కష్టాలు చెప్పినారు, నాకు అర్థమైంది, నేను బయలుదేరుతాను. సరేనా?
ఏమంటారు, ఈ అసోసియేషన్ బాడీగా పదివేలు ఉంటే మేము ఏడు వేలు పోతాము, మాకు ఇవ్వండి అని వాళ్ళు దీన్ని. కానీ ఇదే ఇదే విఆర్లు వాళ్ళ సొంత స్థలంలో ఉంటే అదే పదివేలు పోతారు. రిటర్న్ రిటర్న్ పోయేటప్పుడు మాత్రము రేట్ తక్కువ అడిగి, ఇదేనా? ఇదే కదా నేను మాట్లాడే కరెక్ట్. ఎందుకంటే రిటర్న్ పట్టిన లారీలు పెట్టి నేను కూడా అనుభవించినాను. రాత్రిపూట నిద్ర కూడా రాదు లారీ పెట్టుకోండి. ఎందుకంటే లాంగ్ పోయినప్పుడు లారీ డ్రైవర్ ఫోన్ చేస్తాడు. మాకు మాకు ఏం భయం అవుతుందంటే అనే ఫీలింగ్ ఉంది. ఈ ఫీలింగ్కి ఈ లారీ డిపార్ట్మెంట్ వద్దు అని చెప్పి అన్నీ అమ్మేస్తున్నాం వాస్తవం చెప్పాలంటే. అయితే వీళ్ళు వీళ్ళ కుటుంబం అంతా దానిపైన ఆధారపడి ఉంటారు. వీళ్ళ కుటుంబము మొత్తం దీనికి అనుబంధం ఎట్లా అంటే లారీ వాళ్ళు డ్రైవర్లు క్లీనర్ కూడా ఉద్యోగం ఇస్తారు. నడిని నడకపోయినా వారికి జీతం మాత్రం ఇవ్వాలి.
ఇది ఉంది. తర్వాత ట్యాక్స్ అనేది ఉంటుంది, రాష్ట్రం ట్యాక్స్ అని ఉంటుంది, అది కంపల్సరీ కట్టాలా. ఇంటర్ స్టేట్ పోయినప్పుడు స్టేట్ ట్యాక్స్ తగులుతుంది, అది కట్టాలా, అది కట్టాలా.
ఆల్ ఇండియా ఉంటుంది, ఆంధ్ర పర్మిట్ ఆంధ్ర ట్యాక్స్ ఉంటుంది.
తర్వాత అక్కడక్కడ చెక్ పోస్టులు వస్తాయి, చెక్ పోస్టులో కూడా లారీ డబ్బులు కట్టుకుంటూ పోవాలా. అక్కడక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు లారీలు పోతే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాన్ని అబ్స్ట్రక్షన్ చేసి వాళ్ళు వాళ్ళది వాళ్ళు వాళ్ళు తీసుకొని పోయే ఏర్పాటు ఉంటుంది. ఇది ఎట్లా ఉందంటే ఇండియా మొత్తంలో వ్యవస్థ ఈ రకంగా ఉంది. ఈ ఈ డిపార్ట్మెంట్
जरा माइक
लारी का तकलीफ अभी भी देखे बीस गाड़ियाँ पच्चीस गाड़ियाँ रखो, फिर उस दिन मैं कैसा हो गया मुझे अनुभव है।
बहुत
उससे उससे ज़्यादा है पॉलिटिक्स में अभी अभी ज़्यादा है,
थोड़ा सुनो, जरा सुनो जरा आवाज
लारी से भी पॉलिटिक्स अभी ज़्यादा है, सबको संभाल को जाना।
आवाज
ये खाली लारी में संभालना, यहाँ देखे तो की बात है। बाद में डेवलपमेंट डेवलपमेंट करना आपके लिए, लारी के वास्ते क्रिएट करना। सीजन आए तक
जरा आवाज करो भाई।
सीजन आए तक अपने लारी को लोड कम मिलता, सीजन में आए तक लोड मिलता। ये बात हमें जानकारी के लिए तो बात है, तो तकलीफ तो है। ओरिजिनल अभी जो लारी वाले तुम्हारा ओन तकलीफ क्या है वो बात
लगाओ भाई।
సార్ నమస్తే.
ఆన్ చేయి, మైక్ ఆన్ చేయి.
వినపడుతుందా
సౌండ్ పెంచు, సౌండ్ పెంచు.
సార్?
సౌండ్ బడా.
లారీ వాళ్ళకి ట్యాక్సులు, డీజిల్ రేట్లు ఇవన్నీ పెద్ద సమస్యలు కాదు సార్. అసలు మా లారీ ఓనర్లు సార్ రెండు వేల రూపాయలు కిరాయి ఉంటే లా మనకు అశ్వంలోన పదహైదు వందలకే బయట బండ్లు పెడతాం సార్. మా వాళ్ళకి ఏం వాళ్ళు పార్టీలకి పదిహేను వందల బండ్లు వేసుకుంటారు సార్. మేము పదిహేను వందలు రెండు వేల మీద కిరాయి సార్. ఏదో ఒక యాభై వంద తగ్గించి పెట్టాడు పెట్టరు సార్. మా బండ్లు బయట బండ్లకి వేస్తారు. రోజు యాభై బండ్లు రోడ్ అయితే మన ఊర్లో ఐదు ఐదు బండ్లు వేస్తారు. అదే సార్ ప్రాబ్లం, అంతకంటే ప్రాబ్లం అంటే ఏం లేదు సార్.
मुंह के पास रख लो।
దగ్గర దగ్గర పెట్టుకోనా భాస్కర్ అన్న, దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టు.
ఈ ట్యాక్స్ ఎంత పెరిగింది? హలో
नहीं नहीं वैसा ही अंडले छोड़ो, अंडले
చెప్పు చెప్పు మాట్లాడు.
హలో
छोड़ो।
ఆ.
గట్టిగా చెప్పనా, గట్టిగా చెప్పు అంతే.
హలో వినపడుతుందన్నా సార్? ప్రాబ్లం అంటే ఏం లేదు సార్, లారీ కిరాయిల దగ్గరే sir problem sir. Lorry owner sir రెండు వేల రూపాయలు అసిస్టెంట్ బాడీ పోతే బయట బండ్లు వచ్చేసి గేదెల బండ్లు కానీ బయట బండ్లు ఏ బండ్లు కానీ పది వందలకి పోతారు సార్. పార్టీకి ఏం కావాలో బాడీ తక్కువ వచ్చే బండి వాళ్ళు తీసుకుంటారు సార్. ఎవరైనా అంతే సార్, రేపు పొద్దున వాళ్ళకి రూపాయి తక్కువ అదే చేస్తున్నారు. మా లారీ ఓనర్ మాత్రం ఐదు వందల రూపాయలు కిరాయి తక్కువ మా ఊరు పోదు సార్.
కరెక్ట్ మైక్.
మేమేమంటామంటే.